లక్ష్మక్క ఓక ఏందమ్మా ఆవాజ్ లేదు. జై కేసీఆర్, జై కేసీఆర్, జై సుధీరన్న, జై సుధీరన్న. ప్రశాంత్ గారికి, మరి సోదర సమానులు, ముఖ్యంగా నన్ను వాసి నన్ను ఎంపీ క్యాండిడేట్గా అభ్యర్థిగా డిక్లేర్ చేసే ముందు సుధీర్ అన్న, మన సోదరన్న కంట్రీలో లేకున్నా కూడా, అవుట్ ఆఫ్ కంట్రీలో ఉన్నా కూడా మరి అన్నతోటి మాట్లాడిన తర్వాత నేను ఫైనల్ చేసినప్పుడు మరి కేసీఆర్ గారు, సుధీర్ అన్న గారు నన్ను కోఆపరేట్ చేసి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు. ముఖ్యంగా వేదికపై చాలామంది పెద్దలు ఉన్నారు, ఎక్స్ కార్పొరేటర్లు ఉన్నారు, డివిజన్ అధ్యక్షులు ఉన్నారు, కొందరు ఎక్స్ సర్పంచులు ఉన్నారు. మరి చాలా మంది వెయిట్ చేస్తున్నారు కాబట్టి తప్పుగా అనుకోవద్దు. మీ అందరూ కూడా నా ప్రత్యేక నమస్కారాలు. ముఖ్యంగా మా మహిళా సోదరుమణులు, మీకు కూడా ప్రత్యేక వందనాలు. మరి మా అన్నలు ఉద్యమకారులు ఉంటారు, వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరూ తెలుసు, మరి కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తెలంగాణ గురించి, తెలంగాణ ప్రజల గురించి, బడుగు బలహీన పేదవాళ్ళ గురించి లేదు అని చెప్పి ఎంతో మన తెలంగాణ గురించి కష్టపడి తెలంగాణ తీసుకురావడమే కాదు, తెలంగాణ తీసుకురావడానికి ఎంతైతే కష్టపడ్డారో మరి తెలంగాణ డెవలప్ చేయడానికి కూడా అంత కష్టపడ్డ వ్యక్తి మన కేసీఆర్ గారు. మీకు విషయం తెలుసు, మరి పదేళ్ల కింద ఎప్పుడు కరెంటు వస్తుండే, ఎప్పుడు పోతుండే, మరి ఎప్పుడు నీళ్ళు వస్తుండే, ఎప్పుడు నీళ్ళు పోకపోతే తెలుసు మీకు అందరికీ. ఊర్లలో కూడా సాగునీరు విషయంలో మరి ఓ పది పది గుంటలు పండించుకోవాలన్నా కూడా కష్టమైన పరిస్థితి ఉంటుండే.